రీసెంట్‌గా ఒక న్యూస్ అయితే నేను విన్నాననమాట. అదేంటి అంటే పుష్ప అని చెప్పి ఒక పర్సన్ అయితే Kuwait వెళ్ళింది. ఎందుకంటే అక్కడ ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి. మీకు 110 దినార్స్ ఇస్తాము అని చెప్పి తీసుకెళ్ళారంట ఒక ఏజెంట్. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తీరా చూస్తే ఆరుగురు పిల్లలున్నారంట. అండ్ అంతేకాదు ఇద్దరు మదర్ అండ్ ఫాదర్. సో, మొత్తం 8 మెంబర్స్ ఫ్యామిలీకి తనైతే వండి పెట్టాలనమాట. సో, తనైతే చెప్తుంది తీసుకెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా పని చేయిస్తున్నారు. అండ్ అంతేకాదు కొడుతున్నారు, తిడుతున్నారు, భయమేస్తుంది. గవర్నమెంట్ నన్ను వెనక్కి తీసుకురావాలి అని చెప్పి. సో, పుష్ప లాంటి పర్సన్స్ చాలామంది ఉన్నారనమాట మనకి తెలియకుండానే. ఎందుకు అంటే మంచిగా మనీ వస్తాయి అని చెప్పి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సో, ఎవరైనా సరే నిజంగా మీరు Kuwait కానీ, లేకపోతే అరబ్ గానీ, ఎక్కడికి వెళ్ళినా గానీ, లేకపోతే బహ్రెయిన్ అని చెప్పి వెళ్తూ ఉంటారు కదా! మీరు అలాంటి ప్లేసెస్‌కి వెళ్ళేటప్పుడు మీరు మిమ్మల్ని మీరు ఎన్‌ష్యూర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ఏ ఏజెంట్ ద్వారా అయితే వెళ్తున్నారో వాళ్ళు చాలా trust worthy agents. In case మీకేదైనా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళు మిమ్మల్ని చూసుకొని మళ్ళా ఇండియాకి బ్యాక్‌కి తీసుకొస్తారో లేదో చెక్ చేసుకొని అలాంటి వాళ్ళతో మాత్రమే మీరు వెళ్ళండి. ఎందుకంటే ఈ కేస్‌లో ఏమైంది అంటే ఎవరైతే ఈ పర్సన్ వెళ్ళారో తర్వాత తను బ్యాక్ వచ్చేద్దాము నేను ఉండలేను అనుకుంది 1 మంత్‌కే. బట్ వాళ్ళైతే 2000 దినార్స్ పే చేస్తే గానీ పంపించమని చెప్పారంట. అండ్ అంతేకాదు సాలరీ కూడా అడగంగా అడగంగా ఇచ్చేవాళ్ళంట. సో, మనం బయట బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి అనుకుంటాము. బట్ అలాంటి ఆపర్చునిటీస్‌కి ఎలాంటి వర్క్ కండిషన్స్ ఉన్నాయో కూడా మీరు ఒకసారి చూసుకొని అన్నీ ఓకే అనుకుంటేనే వెళ్ళండి. ఒక రెస్పాన్సిబుల్ అండ్ క్లియర్‌గా ఉండే ఏజెంట్‌తో ఇలాంటి కష్టాలు ఏమైనా వచ్చినా ఏజెంట్ హెల్ప్ చేస్తాడన్న నమ్మకం మీకు ఉంటేనే వెళ్ళండి. అండ్ అంతేకాదు చాలామంది చెప్పేది ఏంటంటే అలాంటి ఈ Kuwait కానీ ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఫస్ట్ అయితే ఒకళ్ళకి ఇద్దరికి చేయాలి పని అని చెప్పి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఆరుగురికి, ఏడుగురికి వంటలు చేయాలి, పనులు చేయాలి అని చెప్తారంట. సో, అది కూడా మీరు క్లియర్‌గా కనుక్కొని ఓకే అనుకుంటే మాత్రమే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అయితే మనం ఏం చేయలేము. మనం బ్యాక్‌కి రావాలన్నా చాలా కష్టపడాలి. సో, అందుకని చెప్పే ఇదైతే నా సజెషను. ఎందుకంటే ఇలాంటి పుష్ప స్టోరీలు చాలా ఉంటాయి. కొన్ని బయటకొస్తాయి, కొన్ని బయటకు రావు. కొంతమంది ఎంత బాధ ఉన్నా మనసులో పెట్టుకొని అక్కడ ఉండిపోతారు. కొంతమంది మాత్రం ఉండలేక ఇలా ఎక్స్‌ప్లోడ్ అయిపోతూ ఉంటారనమాట. సో, ఏదైనా సరే అన్నీ గమనించుకొని ఓకే అనుకుంటేనే స్టెప్ అయితే వేయండి.